మకర రాశి వారి రాశి ఫలితాలు తెలియచేయండి.
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అది పెట్టుబడుల నిమిత్తం కానీ, లేకపోతే భూ సంబంధ వ్యవహారాలు కానీ, వాటి మీద పెట్టే పెట్టుబడులు కానీ చాలా వరకు మీరు ఎదురు చూసిన విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
కుంభరాశి. అమ్మా, కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకుందాము. ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. అలాగే వ్యక్తిగత ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా శత్రువుల మీద విజయాన్ని సంపాదించడానికి నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. మిత్రుల సహకారం బాగుంటుంది. అలాగే పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
మీనరాశి. అమ్మా, చివరి రాశి అనేటువంటి మీనరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
పూర్వపాద నాలుగో పాదం, ఉత్తరపాద నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. మీకు ఆలోచనలు ఘర్షణతో కూడిన ఆలోచనలు, సంతానంతో విభేదాలు రాకుండా మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు ఏకీభవించే విధంగా మీరు ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే కనబడుతుంది. ముఖ్యంగా ప్రతి విషయంలోనూ మీరు అనుకున్నట్టే ముందుకు వెళ్తారు అనుకున్న విధానాన్ని కొంచెం పక్కన పెట్టి సంతానంతో సంప్రదించి వారి ఆలోచనలు కూడా విలువిచ్చి వారి ప్రకారం మీరు ఒక ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే ఘర్షణ లేకుండా అన్ని పనులు విజయవంతమవుతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఎక్కువ ఉద్వేగాలకి లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి ఉద్వేగాలను అధిగమించే విధంగా వీలైనంత వరకు యోగా మొదలైనవి చేసుకుంటూ మానసిక ప్రశాంతతను పెంచుకునే దిశగా ఆలోచనలు చేయాలి.
అమ్మా, నేడు ద్వాదశ రాశుల వారు చేసుకోగలిగే పరిహారాలు ఉంటే తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి పరిహారం. మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారు ఈ రోజున తప్పనిసరిగా తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించడంతో పాటుగా ముఖ్యంగా శ్రీరాముడికి సంబంధించిన శ్లోకాలు, అలాగే శ్రీరాముడికి సంబంధించిన దేవాలయ సందర్శన, రామస్తుతి, శ్రీరామ జయరామ జయ జయ రామరామ అనే శ్లోకాన్ని పఠించడం మొదలైనవన్నీ చేయడం చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే దాంతోపాటుగా ఈ రాముడి యొక్క శ్లోకాలు, స్తుతి, అష్టోత్తర శతనామావళి సొంతంగా చేసుకోవడం, దేవాలయ సందర్శనలు, వీటితో పాటుగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు దాకా చెప్పుకుంటున్న రాశి ఫలితాలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పలేదు కనుక అన్ని తమకే వర్తిస్తాయనుకోకుండా ప్రతి వ్యక్తి తమ తమ వ్యక్తిగత జాతకంతో కలిపి ఇవి చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే దీనిలో ఎదురవుతున్న సమస్యలు అంటే ఏ రోజుకు ఆ రోజు చెప్పుకుంటున్న దినఫలాల్లో ఎదురవుతున్న చిన్నపాటి సమస్యల్ని ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా అధిగమించగలరు అన్న విషయాన్ని ఇక్కడ మనం ఒకటి గుర్తించవచ్చు.
నేటి వైశిష్ట్యం.